హాయ్, హలో, నమస్తే, welcome back to you indianlifestyle. నేను ఈ వీడియో కంటే ముందు పెట్టిన వీడియోలో మనం చెప్పుకున్నాం, ఇక్కడ జర్మనీలో లేడీస్ గురించి ఒక విషయం మాట్లాడుకుందాం, అది నెక్స్ట్ వీడియోలో చూద్దామనేసి ఈ వీడియోలో ఆ విషయం గురించి చెప్తాను. ఇక్కడైతే ఎయిర్పోర్ట్ పక్కనే ఉంటది. మనకి ఇండియాలో బస్ స్టాండింగ్ ఎలా ఉంటుందో పక్కనే, ఇక్కడ వచ్చేసి ఎయిర్పోర్ట్ పక్కనే అన్నమాట. ఇప్పుడు చూస్తున్నాం కదా ఈ వీడియోలో ఒక స్పోర్ట్స్ బైక్ నడుపుకుంటూ వచ్చిన వ్యక్తిని. ఇంకా ఇలాగే వన్ బై వన్ స్పోర్ట్స్ బైక్లు టైప్స్ ఆఫ్ వస్తాయి.
ఇలా
ఈ స్పోర్ట్స్ బైక్ల మీద వచ్చిన వ్యక్తులను చూసి నేను చాలా ఆశ్చర్యపోయాను.
టైప్స్
ఆఫ్ స్పోర్ట్స్ బైక్లను చూసి ఎంత టైప్స్ ఆఫ్ ఉన్నాయి స్పోర్ట్స్ బైక్లు, భలే ఉన్నాయి.
అబ్బా!
వీళ్ళెవరో జెంట్స్ అనుకున్నాను, కానీ నాకులాగా మీరు కూడా అనుకుంటే పప్పులో కాలేసినట్టే, వీళ్ళు జెంట్స్ కాదు లేడీస్.
నా
ఇందులో గొప్ప ఏముంది, లేడీస్ బైకులు నడపడం మేము చాలా సార్లు చూసామనుకోవచ్చు.
కానీ
ఇక్కడ ఈ లేడీస్ మాత్రం ఏజ్డ్, అంటే మన ఇండియాలో వచ్చేసి బామ్మ బామ్మ అని పిలిచే తరహా ఏజ్డ్ లేడీస్ అన్నమాట. అంత ఏజ్డ్ లేడీస్, కొంచెం ఓల్డ్ ఏజ్ అన్నమాట.
మనకైతే
ఇండియాలో ఇట్లా నడుము వంగిపోయి, ఇక్కడ లేడీస్ ఎంత ఏజ్డ్ అయినా సరే అస్సలు వంగిపోవడం, కొంచెం కూడా బెండ్ అవ్వడం నేనైతే ఎక్కడా చూడలేదు. ఇంకోసారి నాకు అవకాశం చిక్కినప్పుడు ఓల్డ్ ఏజ్డ్ లేడీస్ మీద నేను వీడియో చేస్తాను. ఇప్పుడైతే ఈ వీడియోలో ఈ స్పోర్ట్స్ బైక్ వేసుకొని వచ్చిన లేడీస్ని చూసి నేనైతే ఆశ్చర్యపోయాను చాలా. అందరూ కూడా ఇక్కడ ఎంత ఏజ్డ్ వాళ్ళైనా సరే కొంచెం కూడా బెండ్ అయ్యి నడవడం కానీ అలసిపోవడం కానీ చూడండి, ఎంత ఏజ్ ఉన్నా కూడా చాలా చలాగ్గా ఉంటారు, చాలా చలాగ్గా హ్యాపీనెస్. వీళ్ళు నడవడమే ఇలా వీళ్ళ ఆరోగ్య రహస్యం కాబోలు. ఇలా ఈ స్పోర్ట్స్ బైక్లు వేసుకొని బామ్మ ఏజ్డ్ లాంటి లేడీస్ రావడం నాకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించింది. మీకు గనక వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.